వైసీపీలో మార్పులు చేర్పులు, ఒక రకంగా చెప్పాలంటే రిపేర్ల కార్యక్రమం మొదలు బాగబోతోందా? దీనికి ఇప్పుడు నవంబర్ నెలనే ఒక ముహూర్తంగా ఫిక్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీ నుంచి అయితే అందుతున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈ నవంబర్ నెలలో కొన్ని కీలక మార్పులు చేర్పులు చేయబోతున్నారు. అంటే ఇన్ఛార్జీల మార్పులు కానీ, కొత్త వాళ్ళ నియామకం కానీ, అలాగే పాత వాళ్ళని కొంతమందిని వేరే నియోజకవర్గానికి షిఫ్ట్ చేయడం కానీ ఇలాంటివి అంట. దీనికి సంబంధించి ఇప్పుడు నవంబర్ నెలలో ఒక పెద్ద నిర్ణయాలే ఉండబోతున్నాయనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. పార్టీలో ఎవరు ఏంటి అన్నది ఇప్పుడు Jagan దగ్గర పూర్తి సమాచారం ఉందట. ఎవరు పార్టీ కోసం పనిచేస్తున్నారు, ఎవరు నిబద్ధతగా ఉన్నారు, ఎవరు సైలెంట్గా ఉన్నారు, ఎవరు పార్టీగా దూరంగా ఉన్నారు, ఇవన్నీ కూడా ఒక లెక్క తెచ్చుకున్నారట. అంతేకాదు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు కేడర్తో సమన్వయంతో ఉన్నారా లేదా, కేడర్తో కలిసి నడుస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా చర్చించుకుంటున్నారట. ఈ నేపథ్యంలోనే ఈ డేటా మొత్తం రెడీ చేసి పెట్టుకున్నారు. దాంతో ఇప్పుడు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని చాలా చోట్ల చురుగ్గా పనిచేసే వాళ్ళకి ఇప్పుడు ఇన్ఛార్జి పదవులు అయితే ఇవ్వబోతున్నారు. అంతేకాదు ఈ విషయంలో కేడర్కి, లోకల్ లీడర్స్కి అభిప్రాయాలు కూడా, అభిప్రాయ విభేదాలు కూడా ఉన్నాయట. అవన్నీ కూడా సెటరేట్ చేసే పని అయితే చేస్తున్నారు. ఒకవేళ ఇది కనుక సక్సెస్ అయితే రేపొద్దున ఇది రేపు జరగబోయే స్థానిక ఎన్నికలకు కూడా ఒక అవకాశంగా ఉంటుంది గెలుపుకి. లేదు అంటే కనుక అక్కడ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రిపేర్ల కార్యక్రమం ఈ నవంబర్లో ఉండబోతోంది. ఈ నవంబర్లో దీన్ని సెట్ చేస్తే జనవరికి మొత్తం అయితే సెట్ అయిపోద్ది. ఇప్పటికే ఆ రిపోర్ట్ కూడా ఆయన దగ్గర ఉందట. ఆ నివేదిక కూడా ఎవరు ఏంటనేది, మరి ఎలాంటి మార్పులు ఉంటాయనేది చూడాలి.